హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ కేటరింగ్ స్టైల్ మునక్కాయ మఖానా కర్రీ. ఇది అచ్చం మనం పెళ్ళిళ్ళలో తినే మునక్కాయ మసాలా కర్రీలానే ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేయొచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించిన ఒక పాన్ పెట్టుకోండి. ఇప్పుడు 10 పల్లీలను, 4 ఎండు కొబ్బరి ముక్కలను కూడా తీసుకుని పాన్లో వేసుకుని వేపుకోండి. ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకోండి. ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, 2 లవంగాలను కూడా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకోండి, లేకపోతే వెంటనే మాడిపోతాయి. ఇప్పుడు ఒక స్పూన్ నువ్వులను కూడా వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ గసగసాలను కూడా వేసుకోండి. ఇలా అన్ని మసాలాలను వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒక పాన్ పెట్టుకుని ఒక కప్పు పూల్ మఖానా వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ మఖానా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక పాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. నేను ఈ కర్రీకి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని తురిమి వేసుకున్నాను. ఈ కర్రీకి ఆనియన్ని తురిమి వేసుకుంటే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి 3 మినిట్స్ మగ్గిద్దాం. ఇప్పుడు మసాలాను కూడా తయారు చేసుకుందాం. మనం ముందుగా వేపుకున్న మసాలా దినుసుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఒక 5 జీడిపప్పులను కూడా వేసుకోండి. జీడిపప్పులు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకుని మసాలాను మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఈ కర్రీ కోసం ఒక మునక్కాయని తీసుకుని చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా అన్నీ కలిపిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. వీటిని అన్నిటిని ఒకసారి మిక్స్ చేసి 3 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న మసాలాని కర్రీలోకి యాడ్ చేద్దాం. ఒకసారి ఆనియన్స్ని మగ్గినాయో లేవో చెక్ చేసుకుని ఈ మసాలాని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసే టైంలో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే మసాలా వెంటనే అడుగు పట్టేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని 2 మినిట్స్ మగ్గిద్దాం. మసాలాని పచ్చి స్మెల్ పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముందుగానే వేసుకుంటే ఆనియన్స్ అడుగు పట్టేస్తాయి కాబట్టి నేను ఈ స్టేజ్లోనే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ కారాన్ని కూడా వేసుకోండి. ఇదంతా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి.
1 మినిట్ ఇలా కలిపిన తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా వేపి పెట్టుకున్న పూల్ మఖానాని మిక్స్ చేయండి. ఇవి ఇలా అన్నీ కలుపుకొని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోండి. ఈ స్టేజ్లోనే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఇలా వేసుకొని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీ 90% ఉడికిపోయింది. ఈ స్టేజ్లోనే ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోండి. తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని కర్రీని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారుగా, చాలా ఈజీగా చేసేయచ్చు. సేమ్ మనం పెళ్ళిలో తినే మునక్కాయ మఖానా కర్రీలానే టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ కర్రీ రైస్లోకనే కాదు, చపాతీలోకి, పులావ్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.